అందరికీ నమస్కారం. మన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంటే కోవూరు కాన్స్టిట్యున్సీ అంటే అమ్మవారు అని చెప్పి మనకు అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకందరికీ ఎంతో నమ్మకం. ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీలో కాదు, రాష్ట్రం మొత్తం మీద అమ్మవారికి ఎంతో మంది భక్తులు ఉన్నారు. దాన్ని ఉద్దేశించి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని చెప్పి మన కమిటీ సభ్యులు, ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ కమిటీ అని ఒకటి వేసి దానికి అశోక్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా మెంబర్స్ గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా అధికారులతో సమీక్షా సమావేశం జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని, ఎటువంటి అవాంతరాలు ఉండకూడదని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి అధికారులు అందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈవో గారు, అధికారులు, జొన్నవాడ సర్పంచ్ గారు, ఇక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ తమ ఇంట్లో పండుగలాగా అమ్మవారి వైభవం ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా అనుకూలించి ఈ వైభవం, ఈ బ్రహ్మోత్సవాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎటువంటి అవకతవకలు లేకుండా, వాటికి అవకాశం లేకుండా ఈసారి బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. భక్తులు, దాతలు, దేవాలయము, తర్వాత ఈ జొన్నవాడ దేవాలయం దేవస్థానం ట్రస్ట్ అందరూ కలిసి ఈ బ్రహ్మోత్సవాలు చేయబోతున్నాము. మన ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు గారిని కూడా ఇందుకు ఆహ్వానించడం జరుగుతుంది. ఆయన ఈ ఫెస్టివల్ కమిటీ అత్యంత త్వరగా వేసి వీళ్ళందరినీ అమ్మవారి దేవస్థానంలో ఈ బ్రహ్మోత్సవాల ముందే ఈ కమిటీని వేసి మాకు సహకరించినందుకు ఇందుకు కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పదమూడవ తేదీ మన బుచ్చిరెడ్డిపాలెంలో స్కిల్ డెవలప్మెంట్ అని ద్వారా ద్వారా ఒక జాబ్ మేళా జరగబోతుంది. ఇది కూడా మీరు పత్రికా విలేకరులు దాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. మీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇలాంటి మంచి విషయాలు అందరికీ తెలియజేయమని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను.
అమ్మవారి పటం, అమ్మవారి పటం.